రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు మనకు చెప్పి ఉన్నట్లుగా మనల్ని ఆశీర్వదిస్తాను అని సెలవిచ్చి ఉన్నాడు. ఎందుకంటే యెహోవా ఒకసారి ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికి ఆశీర్వాద కారణంగానే ఉంటుందంట. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకొని మనము మన కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడాలి అని దేవుని చిత్తాన్ని మనమందరము కూడా నెరవేరుద్దాం. ఎందుకంటే దేవుడు ఆశీర్వాద కారణంగానే మనల్ని ఏర్పాటు చేసి ఉన్నాడు తప్పిస్తే మనము శాపములు పొందుకొని నాశనంలో పడిపోవటానికి ఆయన మనలను సృష్టించలేదు. దేవుడు మనలను సృష్టించినప్పుడే, మనలను ఏర్పాటు చేసినప్పుడే ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి, ఆశీర్వదింపబడండి అని సెలవిచ్చాడు. అలాగే మన పితరుడైన అబ్రహాముతో నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించు వారిని శపిస్తాను, దూషించు వారిని శపిస్తాను అని చెప్పి ఆ రీతిగా దేవుడు ఆశీర్వాదమును మనకు స్థిరపరిచాడు. మరి శిలువ ద్వారా ఇంకా నిశ్చయంగా మనం ఆశీర్వాదం పొందుకోవటము తథ్యము. అందుకే మనము దేవుని యందు నిలిచి ఆయన వాక్కు ప్రకారం నడుచుకుంటే దేవుడు మనతో చెప్పినట్లు మనలను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైతే దేవుని ఆశీర్వాదం మన మీద ఉంటుందో అప్పుడు మాత్రమే మనం అనేక జనములకు అప్పు ఇచ్చేదము కానీ అప్పు చేయము. అనేక జనములను మనము ఏలతాము కానీ వారు మనలను ఏలరు. అందుకే ఈ లోక భూలోక ఆశీర్వాదము కానీ నీవు కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆశీర్వాదమని నీవు భావిస్తున్నది కానీ నీకు సరైన ఆశీర్వాదాన్ని ఎన్నటెన్నటికీ కలుగా చేయదు. యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యమిచ్చును అని వాక్యలేఖనం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఆశీర్వదిస్తేనే నరుల యొక్క కష్టము చేత శ్రమ చేత అది ఎక్కువ కాదంట ఆశీర్వాదం. కాబట్టి ఆశీర్వాదం ఎవరి దగ్గర ఉంది? ఆశీర్వాదమునకు కర్త అనుగ్రహించి దానిని కొనసాగించేటువంటి వాడి దగ్గరే ఆశీర్వాదం ఉంది. ఆయనలో నీవు కొనసాగినప్పుడు ఆశీర్వాదం నిన్ను వెంబడిస్తూనే ఉంటుంది. అంతే తప్ప ఆశీర్వాదం కోసం నీవు అడ్డదారులు తొక్కవలసినటువంటి అవసరము ఏమాత్రము లేదు. ఎప్పుడైతే మనము ఆయన చెప్పినట్లు ఆయన వాక్కు ప్రకారము నడుచుకుంటామో ఆయన చెప్పి ఉన్నట్లుగానే మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదము మాత్రమే మనలను అనేక జనములకు అప్పిచ్చువారిగా చేస్తుంది. మనము అప్పు చేయకుండా కాపాడుతుంది. అనేక జనములను ఏలేటువంటి శక్తిని ఇస్తుంది. ఏ ఒక్క జనము కింద బానిసత్వం చేయకుండా తప్పిస్తుంది. మరి దేవుని ఆశీర్వాదంలో ఇన్ని లాభాలు ఉన్నాయి, ఎంత ఆధిక్యత ఉంది, ఎంత సంతోషము, ఎంత శాంతి సమాధానములు ఉన్నాయి. కాబట్టి ఈ ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకుందామా? అబ్రహాముకి ఇచ్చినటువంటి ఆశీర్వాదమును శిలువ ద్వారా యేసయ్య మనకు శాశ్వతంగా స్థిరపరిచి ఉన్నాడు. కాబట్టి మనం ఆశీర్వాదములకు వారసులమే కాబట్టి, ఆశీర్వాదములకు కర్త అయినటువంటి వానిని తండ్రిగా కలిగి ఉన్నాము కాబట్టి తప్పనిసరిగా ఆశీర్వాదం మన తలపైనే ఉంది. మనం ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదము, ఏ ప్రదేశంలో ఉంటే ఆ ప్రదేశంలో ఆశీర్వాదాన్ని దేవుడు మనకు ఏర్పాటు చేసి ఉన్నాడు. అంత సర్వశక్తిమంతుడి యొక్క నీడలో ఆయన చేతి నుంచి వచ్చే ఆశీర్వాదంను పొందుకొని తరతరములకు మనము ఆశీర్వాద కారణంగా నిలుద్దాము. మన దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప తండ్రి, ప్రియ దేవా, నీ యొక్క ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో అద్భుతమైన రీతిలో ఇన్ని నెలలు కూడా మమ్మల్ని కాపుదల్లో భద్రపరిచి ఉన్నారు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందులకే నీకే స్తోత్రాలు. అయ్యా, మీరిచ్చిన నూతన వాక్యంను, వాగ్దానమును బట్టి వందనాలు. ప్రతిరోజు నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శిస్తూ, బలపరుస్తూ, మమ్మల్ని నడిపిస్తున్న విధానం అంతటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవునయ్యా, నీ ఆశీర్వాదం మాత్రమే సంపూర్ణము, పరిపూర్ణము. నీవు మమ్మల్ని ఆశీర్వదించినప్పుడు మాత్రమే మేము అనేక జనములకు అప్పిస్తాము, మేము అప్పు చేయకుండా ఉంటాము, అనేక జనములను ఏలతాము కానీ ఎవరికి బానిసత్వము చేయము. మరి ఈ గొప్ప ఆశీర్వాదాన్ని మా అందరి ఎడల సంపూర్ణంగా నెరవేర్చి మీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ, ఘనత, ప్రభావంలో ఆరోపిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.